పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలోని పార్టీ సంస్థాగత కమిటీల ఏర్పాటు ప్రక్రియలో భాగంగా ఈ రోజు సత్తెనపల్లిలో నియోజకవర్గ సమన్వయకర్త గజ్జల సుధీర్ భార్గవరెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పల్నాడు జిల్లా Y S R Congress party working president Gopireddy Srinivas Reddy మాట్లాడుతూ గత పరిపాలనా కాలంలో వాలంటీర్ వ్యవస్థ వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎదుర్కొన్న ఇబ్బందుల దృష్ట్యా రాబోయే రోజుల్లో నాయకులు మరియు కార్యకర్తలకు కీలక బాధ్యతలు అప్పగించడం జరుగుతుందని తెలియజేశారు. ప్రతి గ్రామంలో టీడీపీ వల్ల ఇబ్బంది పడ్డ కార్యకర్తలు తాము పడ్డ ఇబ్బందుల్ని డిజిటల్ బుక్ లో నమోదు చేయాలని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తరువాత వీటన్నిటిపై తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా సుధీర్ భార్గవ రెడ్డి మాట్లాడుతూ పార్టీ పదవుల్లో పార్టీకి కష్టపడి పనిచేసిన వారికి తగిన గుర్తింపు ఉంటుందని, అందరూ వారికి కేటాయించిన పదవులకు వన్నె తీసుకువచ్చి జగనన్నను ముఖ్యమంత్రిని చేయటంలో కీలక పాత్ర పోషించాలని, వారికి తగిన గుర్తింపు ప్రాధాన్యత ఎప్పుడూ ఉంటుందని తెలిపారు. ముఖ్య అతిథులు టాస్క్ ఫోర్స్ అధ్యక్షులు టీజే సుధాకర్ బాబు, పార్లమెంటు పరిశీలకులు పూనూరి గౌతమ్ రెడ్డి, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, నియోజకవర్గ పరిశీలకులు పడాల శివారెడ్డి, రాష్ట్ర కార్యదర్శి టాస్క్ ఫోర్స్ సభ్యులు వనిపెంట వీరారెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సుధీర్ భార్గవ్ రెడ్డి గారికి, అట్లానే పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ పరిశీలకులు గౌతమ్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ యొక్క కమిటీలు పల్నాడు జిల్లా అండ్ గుంటూరు జిల్లా టాస్క్ ఫోర్స్ అధ్యక్షులుగా నియమితులైన సోదరుడు మాజీ శాసనసభ్యులు సుధాకర్ బాబు గారికి, అట్లానే రాష్ట్ర అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ గారికి, అట్లానే వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరికీ, అట్లానే ఇక్కడ విచ్చేసిన సత్తెనపల్లి నియోజకవర్గ నాయకులకి కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కమిటీల్ని ఫామ్ చేసుకునే కార్యక్రమం చేయటం. ఇప్పటికే మీకు అందరూ తెలిసే ఉంటుంది ఈరోజు ఎందుకు ఈ యొక్క కమిటీలు వేసుకోవాలనే ముఖ్య ఉద్దేశమే ఈరోజు మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఈరోజు ఏదైతే గతంలో వాలంటీర్ వ్యవస్థ ద్వారా మన నాయకులకి గౌరవం లేకుండా పోయింది, లేదా వాళ్ళకి సరైన ప్రాతినిధ్యం ఇవ్వలేదని మనం ఏ విధంగా భావించామో అదే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా మేమందరం తీసుకువెళ్ళడం జరిగింది. భవిష్యత్తులో వాలంటీర్ వ్యవస్థ అనేది పక్కన పెట్టి ఖచ్చితంగా నాయకులకి ప్రాధాన్యత ఇవ్వాలనే అంశం మీదనే ఈరోజు ఈ కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. సో కమిటీలు అనేవి ఎందుకు ఏర్పాటు చేసుకోవాలి అనే దాని మీద కూడా మీ అందరికీ తెలియాలి.
నిన్నే పక్కన పెడతా, నువ్వే చెప్తే బాగుండదు. అదే అందుకే చెప్పండి. అది
ఎందుకంటే కొంతమంది వస్తూ ఉంటారు నాయకుల దగ్గరికి, మేము పార్టీ కోసం కష్టపడ్డాం కానీ మాకు న్యాయం జరగలేదు సార్, లేదా మాకు సరైన స్థానం కల్పించలేదు అని చెప్పి చాలామంది గతంలో మాట్లాడుతూ ఉన్నారు.
నీ విభాగాన్ని పక్కన పడేవా, నువ్వే చెప్ప బాగుండదు.
మనందరికీ తెలిసిన విషయమే గ్రామాల్లో కూడా.
పేరు మార్చు.
సో వాస్తవంలోకి వెళ్తే ఈరోజు ఈ కమిటీలన్నీ వేసుకొని వీటన్నిటి కూడా డిజిటలైజేషన్ చేసే కార్యక్రమం.
ఇంతకుముందు దీనికే పేరు ఉందిగా, సేవ సేవాదళ, అది పెట్టడం
డిజిటలైజేషన్ అంటే మీ యొక్క పేరు, మీ యొక్క ఫోన్ నెంబరు, మీ యొక్క అడ్రస్సు అంతా కూడా పార్టీ సెంట్రల్ ఆఫీస్లో పొందపరచడం జరుగుతూ ఉంది.
కానీ జగన్ ఒప్పుకోదు.
అదే డిజిటలైజేషన్.
ముఖ్య అధ్యక్షులు వచ్చిన సుధాకర్ బాబు గారికి, అన్న అంటే మేము చిన్నప్పుడు యూ యూత్ లీడర్గా ఉండేవారు. మా మా ఇంటి ఎదురే, మా హాస్పిటల్ ఎదురే ఉండేది రెడ్డి కాలేజ్ అని. సో అప్పట్లో ఆయన పేరు వింటుండేవాడిని తరచూ. మా డాడీతో అంటే మా నాన్నగారి డిస్కషన్లో వస్తుండేది స్టేట్ యూత్ లీడర్ అని. సో మన మా ఎదురు కాలేజీలో చదువుతున్నాడు చదువుకున్నారని చెప్పి అప్పుడు వినిపించేది. ఆ తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళారు అని చెప్పి ఆ పేరు ఎప్పుడు అట్లా వింటుండేవాడిని. కానీ కలవటం మాత్రం రీసెంట్గా కలిశాను. మేము కోవిడ్లో అడ్మిట్ అయ్యి హాస్పిటల్ కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు కూడా తరచూ ఫోన్ చేసి హెల్త్ కనుక్కుంటేవాళ్ళు. సో అప్పటి నుంచి ఆయన పేరు అట్లా వింటుండేవాడిని, కానీ కలవడం లేట్గా కలిశాను అన్నయ్య. అలానే ఈరోజు ఈ కార్యక్రమం మరి మరో ముఖ్య అధ్యక్షులు గౌతమ్ రెడ్డి గారికి, మన పార్లమెంట్ అబ్జర్వర్గా ఉన్న గౌతమ్ రెడ్డి గారికి, ఈ ఈ టాస్క్ ఫోర్స్కి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అతిథిగా వచ్చారు. అలానే మన డిస్టిక్ ఇన్ఛార్జ్ గోపిరెడ్డి గోపిరెడ్డి గారికి, అంటే గోపిరెడ్డి శ్రీనివాస గారు అన్న అన్న అందరికీ గోపిరెడ్డి గారు అని తెలుసు అనుకుంటా, శ్రీనివాస గారు అన్న మాకు చిన్నప్పటి నుంచి షెడ్ ఆటకి మా పక్కన కోర్టు ఉండేది, అక్కడ వచ్చేవాళ్ళు. అప్పటి నుంచి పరిచయం మాకు, ఫ్యామిలీ అటాచ్మెంట్ ఎప్పటి నుంచో ఉంది. అలానే ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చి అందరికి స్టేజ్ మీద పెద్దలందరికీ పాండవులు చెప్తుంటాను. మా ఐదు మన నాలుగు మండలాలు మన టౌను కన్వీనర్లు పాండవులు అందరికీ, మరియు మన చైర్మన్ గారికి, ప్రతి ఒక్కరికి, మన పార్లమెంట్ మన కాన్స్టిట్యున్సీ అబ్జర్వర్ శివారెడ్డి గారికి, స్టేజ్ మీద ప్రతి ఒక్కరికి చెప్పు, అందరూ పేరు చెప్పడం కష్టం, అందరికీ నా ధన్యవాదాలు. అలానే మన కాన్స్టిట్యున్సీలో ఉన్న నాయకులు, ప్రతి ఊరి నాయకులకి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి అందరికీ ఈరోజు ఈ కార్యక్రమం వచ్చిన ప్రతి ఒక్కరు ముఖ్యంగానే ముఖ్య కార్యకర్తలు అనుకుంటాను. అట్లానే కార్యకర్తలు ముఖ్యమైన వాళ్ళని పిలిచాము. వచ్చిన అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కమిటీలు ఎంత తొందరగా వేయటము వేద్దాం అనేది, ఎంత తొందరగా పూర్తి చేయగలం అనేది ఒకసారి మన సుధాకర్ సుధాకర్ గారు సుధాకర్ బాబు గారు చెప్తారు ఎలా చేయాలి ఏంటనేది. అలానే ఇందాక నాగార్జున యాదవ్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా మన డిస్టిక్లో మనం ముందు చేద్దామని, ముందు అవ్వాలని అనుకుంటున్నాను. మన డిస్టిక్ మొత్తం మీద మన కాన్స్టిట్యూన్సీలోనే కమిటీలు ఫాస్ట్గా అయిపోవాలి. అయితే దానికి ఏదో గిఫ్ట్ ఉంటుందని చెప్పారు, ఖచ్చితంగా దానికి ట్రై చేద్దాం ఫస్ట్ ప్రైజ్ కోసం. ఈరోజు ఈ కమిటీలో హలో హలో ఈరోజు ఈ కమిటీలు ఎందుకు అసలు అందరూ తెలియాలని చెప్పి ఈ కార్యక్రమం, ప్రతి కాన్స్టిట్యూన్సీకి ఇన్ఛార్జ్ ఉన్నట్టే మన జగన్ గారు ప్రతి ఊరికి ఒక ఇన్ఛార్జ్ కావాలి, ప్రతి మండలానికి ఒక ఇన్ఛార్జ్ కావాలి, ఒక కమిటీ కావాలి. ఇప్పుడు కాన్స్టిట్యూన్సీకి ఎన్ని కమిటీలు వేశారో అలానే ప్రతి మండలానికి ప్రతి ఊరికి అలా కమిటీలు అని ఒక ఆలోచనతో వచ్చారు. దానివల్ల మిగతా అన్ని కాన్స్టిట్యూన్సీ కన్నా నాకు బాగా ఉపయోగం ఉంది. ఎందుకంటే నేను కొత్తగా వచ్చాను కాబట్టి. కొత్తగా అంటే ఆల్రెడీ వన్ ఇయర్ అయింది కరెక్ట్ ఈ రోజుతో. లాస్ట్ ఇయర్ ఇదే జనవరి ట్వంటీ ఎయిత్ నేను ఫస్ట్ టైం పక్కన ఇక్కడ స్టేజ్ మీద స్పీకర్ ఈ స్పీకర్ పట్టుకున్నాను. మళ్ళీ కట్టి వన్ ఇయర్ తర్వాత ఈ రోజు మళ్ళీ మనకి అంత కొంచెం మాట్లాడుకున్నాము. ఈ వన్ ఇయర్ మీ అందరి ఆశీస్సులతో బాగా నచ్చింది. ప్రతి కార్యక్రమం సక్సెస్గా చేసుకున్నాము. సో ముఖ్యంగా దానికి ప్రతి ఒక్క కార్యకర్తకి, సత్తెనపల్లి నియోజకవర్గ కార్యకర్తలకి నా ధన్యవాదాలు.